హాయ్ నేను నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి దసరా రోజు మార్నింగ్ తీసిన వీడియో అన్నట్టు. మార్నింగ్ మార్నింగే పూజ అయితే చేసేసుకున్న తర్వాత ఇక్కడ డోర్కి అయితే ఇట్లా ఓమును స్వస్తి గుర్తు అయితే వేసాను అనమాట. అంటే మహానవమి రోజు అయితే మనం ఇంట్లో ఉన్న వస్తువులకి ఇట్లా పూజ చేయాలంటారు కదా. నేనైతే మామూలుగా ఫ్రిడ్జ్కి, టీవీకి, అలాగే డోర్కి, గ్యాస్కి, మా బైక్ ఉంటే బైక్కి ఇలా అయితే కొంచెం గంధం బొట్లు అయితే పెట్టేసుకున్నాను. ఎక్కువ పూజ అయితే చేయలేదు. అలాగే టెంపుల్కి అయితే వెళ్ళలేదు, ఇంట్లోనే సింపుల్గా పూజ చేసుకున్నాను. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మనం ఫిఫ్త్ మంత్ కంప్లీట్ అయిపోయినాక పూజ చేయకూడదు అంటారు కదా. ఇప్పుడు నాకు వచ్చేసి సెవెంత్ మంత్ కాబట్టి దసరా రోజు జస్ట్ అలా దీపం అయితే పెట్టేసుకున్నాను. అంటే ఇంకొకటి ఏంటంటే కొబ్బరికాయ కూడా కొట్టొద్దు అంటారు కదా, అలా కూడా అయితే కొబ్బరికాయ అయితే కొట్టలేదు. జస్ట్ నార్మల్గా దీపం అయితే ముట్టించాను. అలాగే తులసి తులసమ్మ కాడ కూడా దీపం అయితే ముట్టించిన తర్వాత ఇక నేనైతే నా పనులు అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇప్పుడు నేనైతే మార్నింగ్ వేసిన ముగ్గు కూడా మీకైతే చూపిస్తాను. ఇలా సింపుల్గా అయితే వేసుకున్నాను. అంటే చాలా రోజులు అవుతుంది, త్రీ ఫోర్ మంత్స్ అవుతుంది అనుకుంటా ముగ్గు వేయకం. అంటే కొంచెం కూర్చొని వేయడం ఇబ్బంది అవుతుందని చెప్పాను కదా. పూజ అయితే కంప్లీట్ అయిపోయిందని. పూజ కంప్లీట్ అయిపోయినాక ఇక్కడ పిల్లల్ని కూడా అయితే మార్నింగే రెడీ చేశాను. రెడీ చేసి దీపం అయితే పెట్టేసుకున్నాను కదా. నేను పెట్టేసిన తర్వాత నేను మొక్కుతా నేను మొక్కుతా అని ఇద్దరైతే పోటా పోటా పడి మొక్కేశారన్నమాట. అంటే ఇక నేను తనకు చెప్తుంటే తనైతే మొక్కేసింది. మామూలుగా చదువు రావాలి అవి అని చెప్తా అంటే తను మొక్కేసింది అనమాట. ఇంకా వీడియో తీసినానికి రెండు నిమిషాలు ఎక్స్ట్రా ఉంది. అంటే నేను అన్నా కదా ఇంకా వాళ్ళ నాన్న నైట్ షిఫ్ట్కి వెళ్ళారు, వచ్చినాక చూపిస్తా, స్నానం చేసి ఇట్లా దేవుణ్ణి మొక్కింది క్రిష్కా అని చెప్పేసరికి ఇంకొక టూ మినిట్స్ అంటే ఎక్స్ట్రా ఉందన్నమాట వాళ్ళ నాన్నకు చూపించాలని. ఆమె మొక్కిన తర్వాత ఇక వాళ్ళ తమ్ముడు ఊరుకుంటాడు, వాడైతే అస్సలు ఊరుకోడు. నేను కూడా మొక్కుతాను, వాడు కూడా మొక్కేశారనమాట. ఇలా సింపుల్గా అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మార్నింగ్ అయితే అసలు నేను ఈరోజు ఏంటంటే మామూలు ఫస్టే నేను దీపం పెట్టక ముందు స్నానం చేసిన తర్వాత ఏదన్నా అంటే ప్రసాదం లాగా చేద్దాం అనుకున్నాను, కానీ వాటర్ అయితే రాలేదు. వాటర్ ఇక్కడ సింక్ నుంచి బాత్రూమ్ కొంచెం మోయాలంటే కొంచెం ఇబ్బందిగా అనిపించింది. అందుకే ఎలాంటి ప్రసాదం అయితే చేయలేదు. ఫస్ట్ అయితే దీపం అయితే పెట్టేసుకున్న తర్వాత నేను పరమాన్నం అంటారు కదా, బెల్లం అన్నం అయితే వండుదాం అనుకున్నాను. కానీ అప్పటికే టైం నైన్ దగ్గరకు వచ్చింది. ఇక సింపుల్గా అయిపోయేది ఏంటంటే పాయసం ఉందిగా, పాయసం అని పాయసం చేస్తే సరిపోతుందని పాయసం అయితే చేసేసాను అనమాట. పాయసం చేసిన తర్వాత ఇక్కడ మా జున్నుగా రైమ్స్ పెట్టు రైమ్స్ పెట్టు అంటే నేను టీవీ దగ్గరకు వచ్చేసరికి కొంచెం కిందంతా మాడిపోయింది అన్నమాట. అలా మాడిపోయిన తర్వాత దాన్ని మాడిందంతా తీసేసి మళ్ళీ గిన్నె అయితే కడిగేసుకొని మళ్ళీ సేమియా పాయసం అయితే చేశాను. అసలు నేను దేవుని దగ్గర పెడదాం అనుకున్నాను, కొంచెం మాడిపోయేసరికి నాకైతే పెట్టాలనిపించలేదు. మామూలుగా ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్ అయితే పెట్టేశాను అనమాట. దీని తర్వాత ఇక్కడ వచ్చేసి ఇలాచీ అయితే లేదు. నేను అదే అనుకున్నా, షాప్కి వెళ్ళినప్పుడు ఇలాచీ తేవాలి తేవాలనుకున్నా. ఏదన్నా ఒకటి కావాలని వెళ్ళినప్పుడు దా అది తప్ప వేరే అన్నీ కొనేస్తాను, అదే మర్చిపోతాను. కానీ మసాలాలు అయితే ఒక్కటైతే ఉండిందన్నమాట, ఆ ఒక్కటైతే వేసేసాను. వేసేసిన తర్వాత నిన్న మేము గురువారం దసరా కదా మనకు, బుధవారం రోజు అయితే మేమైతే హాస్పిటల్కి వెళ్ళామన్నమాట. అంటే ఇప్పుడు మనకు సిక్స్ మంత్స్ కంప్లీట్ అయ్యి సెవెన్ మంత్స్ స్టార్టింగ్లో మనకు జీటీటీ టెస్ట్ అనేది చేస్తారు కదా, షుగర్ టెస్ట్. దానికైతే హాస్పిటల్కి అయితే వెళ్ళాను. అసలు మామూలుగా ఏంటంటే నేను వీడియో అనేది తీసాను అనమాట, షార్ట్ లాగైనా వీడియో పెడదామని తీసాను. కానీ నా ఫోన్ అంతా ఇట్లా వీడియోస్తో నిండిపోయి హ్యాంగ్ అవుతుందన్నమాట. అన్నీ రీసెంట్ కొట్టాను అనమాట, మొత్తం ఫొటోస్ అవన్నీ వీడియోస్ అన్నీ పోయాయి. అందుకే నా క్లిప్ అనేది మీకు ఇందులోకి అయితే యాడ్ చేయలేదన్నమాట. మనం ప్రెగ్నెన్సీలో పక్కా అయితే షుగర్ టెస్ట్ అనేది చేసుకోవాలి. మనం ఎంటీ స్టమక్తోని హాస్పిటల్కి వెళ్ళాలి మార్నింగ్ మార్నింగ్. మేమైతే సిక్స్ థర్టీకే వెళ్ళామన్నమాట. అంత పొద్దున పాపం పిల్లల్ని లేపి వాళ్ళ బ్రష్ అన్ని చేపించి మేము స్నానాలు చేసి వెళ్ళేసరికి సెవెన్ అయిపోయింది. సెవెన్కి వెళ్తే అక్కడ బిల్ అంతా పే చేసిన తర్వాత నాకు టెస్ట్ ఫస్ట్ టెస్ట్ చేసింది అయితే ఎయిట్కి చేశారు. అంటే మనకు షుగర్ టెస్ట్ అంటే వితౌట్ ఫాస్టింగ్, అంటే ఫాస్టింగ్ ఉండాలి, వాటర్ తాగకూడదు. అలాగా త్రీ శాంపిల్స్ అనేది తీశారనమాట. నాకు ఫస్ట్ శాంపిల్ వచ్చేసి ఎయిట్కి తీశారు. ఎయిట్కి తీసిన తర్వాత మనకు హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో సెవెంటీ ఫైవ్ ఎంఎల్ గ్లూకోజ్ ఉంటుంది. ఆ గ్లూకోజ్ అయితే కల్పిస్తారనమాట. అది మనం తాగాలి, అంటే ఒకేసారి తాగొద్దు అన్నట్టు. మనకు పరిగడుపులే కాబట్టి ఎంతైనా తాగితే కొంచెం వామిటింగ్ వచ్చినట్టు అవుతుంది. అలా అని వాళ్ళు కొంచెం కొంచెం తాగమని చెప్పేశారనమాట. ఇంకోటి ఏంటంటే మనకు కళ్ళు తిరిగినట్టయినా వామిటింగ్ వచ్చినా వామిటింగ్ అనేది చేసుకున్నా మళ్ళీ టెస్ట్ అనేది క్యాన్సిల్ అయిపోద్ది. త్రీ డేస్ తర్వాత మళ్ళీ రావాలని చెప్పారు. అమ్మో మళ్ళీ అంటే అంత పొద్దునైతే పిల్లలతో చాలా కష్టం. మనమంటే ఏ టైంకైనా లేస్తాం, కానీ పాపం పిల్లల్ని అంత పొద్దున తీసుకురావాలంటే ఇంటికాడ కూడా ఎవ్వరు లేరు కదా, మాతోనే రావాలి. అలా అని నాకైతే ఫస్ట్ ఫస్ట్ అయితే ఫుల్ భయం అయిపోయింది అనమాట. ఫస్ట్ ఒక సిప్ తాగిన తర్వాత కొంచెం తేగ అనిపించింది. దాని తర్వాత అయితే కొంచెం నాకైతే సర్పు షాంపూ వాటర్ మింగిన ఫీలింగ్ కలిగింది. కానీ ఒక్కొక్క సిప్పు ఒక్కొక్క సిప్పు ఒక టెన్ మినిట్స్లో అయితే తాగేసాను అనమాట. అది తాగేసిన తర్వాత వన్ అవర్కి మళ్ళీ మనకు బ్లడ్ టెస్ట్ అనేది చేశారు, బ్లడ్ అండ్ యూరిన్ టెస్ట్. అది తీసిన సెకండ్ శాంపిల్ తీసిన తర్వాత మళ్ళీ వన్ అవర్కి అయితే మూడోసారి అయితే బ్లడ్ అనేది తీసారనమాట. ఇలా తీసిన తర్వాత రిపోర్ట్స్ అయితే వన్ డేకి వస్తాయని చెప్పారు. మేమైతే ఇంటికైతే వచ్చేసాము. వచ్చిన తర్వాత నెక్స్ట్ డే దసరా అన్నట్టు ఈ వీడియో అన్నట్టు. అసలు నేను చాలా అంటే మామూలుగా నేను గ్లూకోజ్ వాటర్ తాగేది కూడా వీడియో తీసుకున్నాను, కానీ బై ఛాన్స్ అది మిస్ అయిపోయింది అన్నట్టు. ఒకటి చాలా వరకు చాలా వరకు అన్నీ డిలీట్ అయిపోయాయి. ఇక పోతే పోయిందిలే అనుకున్నాను. ఎందుకంటే వీటి వల్ల ప్రతి ఇప్పుడు ఒక యూట్యూబర్ వీడియో తీయాలంటే ఎన్ని ఉంటాయి అనుకుంటాం. మామూలుగా ఒక్క వీడియో పెట్టడానికి ఎన్ని క్లిప్లు యాడ్ చేయాలి, ఎన్ని వీడియోస్ తీయాలి అంటే మళ్ళీ పర్ఫెక్ట్గా రాకుండా చూడడానికి బాగుండదు అన్నట్టు ప్రతి ఒక్కటి తీసుకోలేదు. ఒక్క వీడియోకి నాకు తెలిసి ఒక్క షార్ట్ వీడియోకి నాకు తెలిసి ఐదు ఆరు ఐదు నుంచి పది వరకు అయితే వీడియోస్ అవన్నీ కలెక్ట్ చేసి ఒక షార్ట్ లాగా తీయాలి. అలా అన్నీ ఇక ఫుల్ అయిపోయింది అనమాట. నాకు టూ థౌజండ్ వీడియోస్ దాకా ఉన్నాయి, అవన్నీ డిలీట్ చేసేసాను పోతే పోయింది అని. కానీ చాలామందికి అంటే వీడియో చూసినా కొద్దిగా ఉపయోగపడుతుంది కదా అన్నట్టు ఇన్ఫర్మేషన్ అయితే ఇందులో అయితే షేర్ చేస్తున్నాను అనమాట. దసరా రోజు కదా, దసరా రోజు కాబట్టి మేమైతే ఆ రోజు ఎలాగో గాంధీ జయంతి కాబట్టి మటన్ అయినా ఏదైనా అట్లా దొరకదు, అంటే మ్యాక్సిమం దొరకదు. కానీ ఇక పండుగ రోజు కాకుండా వేరే రోజు తింటే ఆ ఫీలింగ్ ఉండదు అన్నట్టు ఉద్దేశంతో మా హస్బెండ్ అయితే రేపు దసరా అనగా ఈరోజు ఈవినింగే ఇక్కడ మాకు తెలిసిన వాళ్ళు ఉంటే అక్కడైతే మటన్ అయితే తీసుకొచ్చారనమాట. తీసుకొచ్చిన తర్వాత కడిగేసి ఉప్పు కొంచెం పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. తర్వాత కర్రీ అయితే వండానమాట. అలాగే మటన్ తీసుకొచ్చారు, దాంతోపాటు కొంచెం చికెన్ చేసి తెచ్చాడనమాట. ఇక మేమే, నేను మా హస్బెండ్ ఇద్దరు పిల్లలే కదా, అలాగే మా తమ్ముడు కూడా ఇంటికి వెళ్ళిపోయాడు. అసలు మేము ఇంటికి వెళ్తే బాగుండు కానీ ఈసారి చెప్పను ఇలా ఇదొక టెస్ట్ ఉండిపోయింది, మళ్ళీ హాస్పిటల్లో చెకప్ ఉండిపోయింది, మళ్ళీ వెళ్ళి ఒక త్రీ ఫోర్ డేస్లో మళ్ళీ అంత జర్నీ చేయడం ఎందుకన్నట్టు ఉద్దేశంతోనే మేమైతే వెళ్ళలేదు. పాపం చాలాసార్లు అయితే మా అమ్మ వాళ్ళు అలాగే అత్తమ్మ వాళ్ళు కూడా చాలాసార్లు అడిగారు అన్నమాట, ఏంటి రారా అందరు వస్తున్నారు మీరు రారా అని. కానీ ఇక కొంచెం ఈసారి ఫస్ట్ టైం అట పుట్టిన సంవత్సరాల్లో పండుగకు వెళ్ళకుండా ఉంది. పాపం నా వల్ల తను కూడా వెళ్ళకుండా ఉన్నాడు. ఇక అంటే ఇంటికాడ ఫీలింగ్ అనేది రాకుండా ఉండాలని నేనైతే మా హస్బెండ్ వచ్చేసరికి అయితే నా వంటలు అయితే టెన్ థర్టీ వరకు ఆల్మోస్ట్ అయితే కంప్లీట్ అయిపోయాయి. తను వచ్చిన తర్వాత ఫ్రెష్ అయ్యి స్నానం చేసిన తర్వాత మేమైతే ఇక లెవెన్ వరకు అయితే తినేస్తున్నాం అన్నమాట. అంటే నేను చేసిన స్పెషల్స్ ఏంటంటే mutton curry, bagara rice and chicken fry చేశాను, అలాగే పూరి కూడా చేశాను. చూడండి, నేను ఎక్కువ బాస్మతి రైస్తోనైతే బగారా రైస్ బగారా రైస్ అయితే చేయను, నార్మల్ రైస్తో చేస్తాను. మా హస్బెండ్ వచ్చేసి ఒకటే అంటాడు, ఈ బాస్మతి రైస్తోని బగారా రైస్ వండితే బాగుంటుంది, బిర్యానీ అయితే బాగుంటుందని. కానీ నాకు ఎందుకు ఇలా బగారా బగారా బిర్యానీ రైస్తోనే బగారా చేయాలనిపించింది. తిన్న తర్వాత ఇవాళ నాన్న కొంచెం నైట్ షిఫ్ట్ చేసి వచ్చాడు కదా, పడుకుందామంటే అసలు పడుకొని ఇవ్వట్లేదు. ఇక మా వాడైతే మీద పడి అయితే ఆడుతున్నాడు. దాని తర్వాత ఈవినింగ్ టైంలో అలా టైం పాస్కి అలా కిందికి వెళ్ళి కొద్దిసేపు వాళ్ళని ఆడిపించుకొని తీసుకొని వచ్చామన్నమాట. ఇదండి ఈ వీడియో. మీరు మీ ఇంట్లో దసరా ఎలా జరుపుకున్నారు? మేమైతే ఇలా సింపుల్గా జరుపుకున్నాం. వీడియో కనుక నచ్చినట్లయితే తెలుసు కదా, ప్లీజ్ చిన్న లైక్ ఇచ్చి అలాగే కామెంట్ చేయండి. Thank you for watching.